సోనియా బర్త్డే డిసెంబర్ తొమ్మిది. కాంగ్రెస్ పార్టీకి అదొక పర్వదినం. తెలంగాణ కాంగ్రెస్ అయితే దాన్ని ఒక సంబరంగా జరుపుకోబోతోంది. అందుకే డిసెంబర్ తొమ్మిది కోసం చాలా గుడ్ న్యూస్ సిద్ధం చేసింది రేవంత్ సర్కార్. ఆ సీక్వెన్లో సీక్వెన్స్లో ఒకరి క్యాబినెట్ విస్తరణ, రేవంత్ బలగంలో మరో ఆరుగురికి చోటుందన్న క్లారిటీ అయితే ఉంది. ఇంతకీ సీఎం గుడ్ బుక్స్లో ఉండే ఆరుగురు అదృష్ట జాతకులు ఎవరై ఉంటారు?
తెలంగాణ క్యాబినెట్ కి కొత్త కళ. రేవంత్ డెడ్ లైన్ డిసెంబర్ తొమ్మిది. ఆరు బెర్తులకు ఎవరా లక్కీ స్టార్స్? సీఎం విష్ లిస్ట్లో ఎవరికి ఛాన్స్? ఏడాది పాలన దిగ్విజయంగా ముగించుకున్నాం అంటూ ఫస్ట్ యానివర్సరీని ఫుల్ జోష్తో సెలబ్రేట్ చేసుకుంటోంది తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న క్యాబినెట్ విస్తరణకు సైతం ఇదే గ్యాప్లో ముహూర్తం ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. డిసెంబర్ తొమ్మిదిలోగా క్యాబినెట్ కి కొత్త రూపునిచ్చేలా పావులు కదుపుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ తొమ్మిది నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. కులగణన సర్వే, ఆర్ఓఆర్ చట్టం లాంటి కీలక అంశాలపై ఇదే సభలో చర్చకు సిద్ధమవుతుంది టీ సర్కార్. ఈలోగా ఖాళీగా ఉన్న కొన్ని మంత్రిత్వ శాఖల్ని పూర్తి చేయడంపై కూడా దృష్టి పెట్టింది. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు కూడా వచ్చేసాయి కనుక క్యాబినెట్ విస్తరణపై సీఎం పేషి పూర్తి ఫోకస్ పెట్టబోతోంది. నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ప్రస్తుతం క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేకపోవడంతో విస్తరణ మరింత కీలకంగా మారింది. ఈసారి మంత్రివర్గ విస్తరణలో మైనారిటీలకు ప్రాధాన్యత ఇవ్వాలని, యువతకు అధిక అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి ఒక బెర్త్ ఇస్తామని సీఎం స్పష్టమైన హామీ ఇచ్చారు. విస్తరణతోనే సరిపెట్టకుండా కొన్ని శాఖల మార్పుపై కూడా కసరత్తు జరుగుతోంది. మొత్తం ఆరు మంత్రివర్గ స్థానాల కోసం పది మంది ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నట్టు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఆదిలాబాద్ నుంచి ప్రేమ్సాగర్ రావు, గడ్డం వివేక్, గడ్డం వినోద్ క్యాబినెట్లో చోటు కోసం లాబింగ్ చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు, మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పేరు పరిశీలనలో ఉన్నాయి. ఎస్టీ కోటాలో బాలు నాయక్ పేరు గట్టిగా వినిపిస్తోంది. నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఈసారి మంత్రివర్గంలో చోటు లభించే ఛాన్స్ ఉందట. అతి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. అటు ఆసరా పెన్షన్, రైతు భరోసా లాంటి కీలక పథకాల అమలుపై కసరత్తు జరుగుతోంది. సో డిసెంబర్ తర్వాత రాజకీయాలు ఘాటుగా మారబోతున్నాయి. ఈ క్రమంలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ జనంలోకి బలంగా దూసుకెళ్లాల్సిన అవసరాన్ని సీఎం గుర్తించారు. అందుకే అసెంబ్లీ సమావేశాలకు ముందే తన బలగాన్ని పెంచుకునే దిశగా కేబినెట్ విస్తరణకు స్కెచ్ వేసినట్టు తెలుస్తోంది.